Hi A P NEET students and parents, welcome back to my channel. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్స్ వాళ్ళు అయితే మరి ఆయుష్ అడ్మిషన్కి సంబంధించిన అలాట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది convener quota, just convener quota I'm showing. The last date for reporting at allotted college పన్నెండో తారీఖున డిసెంబర్ పన్నెండుని పన్నెండుని మూడు గంటల లోపు అయితే రిపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు everybody has to report before on or before twelfth December by by three P M లోపు అయితే రిపోర్ట్ చేయాలి. మరి క్లాసెస్ ఆల్రెడీ కమెన్స్డ్ అను నవంబర్ ఫస్ట్ నుంచి అయితే మరి స్టార్ట్ అయిపోయినాయి ఆయుష్ క్లాసెస్ కూడా. మరి ఎంతమందికి అయితే వీళ్ళందరికీ మరి ప్రతి ఒక్కరికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీకు అందరికీ ఎస్ఎంఎస్ వచ్చి ఉంటుంది, everybody has to got the S M S. అదేవిధంగా ఎస్ఎంఎస్ కట్టిన తర్వాత మీరు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు కట్టినట్టయితే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవ్వాలంటే you have to everybody ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు they have to pay the money, university fee అయితే కట్టే కట్టేసేయాలి. తర్వాత మీరు యొక్క ఫీజెస్ రెస్పెక్టివ్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క మరి ఎంత ఉంటుందో ఆ అమౌంట్ అయితే కట్టేయాలి. మరి మనకి ఎక్కడ ఉన్నాయంటే కాలేజీలు ఎవరెవరికైతే సీట్ వచ్చినాయంటే అబ్దుల్ హక్ ఉనాని మెడికల్ కాలేజ్ కర్నూలులో సీట్స్ రావటం జరిగింది. ఇక్కడైతే మరి థర్టీ సెవెన్ సీట్స్ అయితే వచ్చినాయి. A R government homeo medical college Rajahmundry. మరి ముఖ్యంగా మరి సీట్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఆన్ టైంలో జాయిన్ అవ్వండి. మీరు అందరికీ హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవ్వండి. మనము ఏదైనా పని చేసేటప్పుడు మనస్ఫూర్తిగా చేయాలి. అయ్యో నాకు ఎంబీబీఎస్ రాలేదే, నాకు ఆయుష్ వచ్చింది అని మీరు ఫీల్ అవ్వద్దు. మీ యొక్క పనిని మీరు చేసినప్పుడు మీకు మీకు రావాల్సిన బెనిఫిట్స్ మీకు వస్తాయి. అది మరి ఎంబీబీఎస్ అయినా కానీ బీడిఎస్ అయినా కానీ BHMS అయినా నో ప్రాబ్లం. మరి అదేవిధంగా A R government homeo medical college రాజమండ్రిలో అయితే రాజమండ్రిలో మనకి ఫిఫ్టీ ఫోర్ సీట్స్ వచ్చినాయి. ఏఎస్ఆర్ హోమియో కాలేజీ తాడేపల్లిగూడెంలో అయితే మనకి ఫార్టీ టూ సీట్స్ రావటం జరిగింది. మరి Gururaj government homeo medical college గుడివాడలో అయితే మరి అదేవిధంగా మరి ఫార్టీ టూ సీట్స్ వచ్చినాయి. గవర్నమెంట్ హోమియో మెడికల్ కాలేజ్ కడపలో కడపలో థర్టీ వన్ సీట్స్ అయితే జరిగింది. మరి కేకేసి హోమియో మెడికల్ కాలేజీ పుత్తూరులో పుత్తూరులో ఇది మెడికల్ కాలేజ్, ఇది థర్టీ నైన్ రా ఫార్టీ టూ రావటం జరిగింది. మహారాజ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోమియో మెడికల్ విజయనగరంలో ఇక్కడైతే మరి ఫార్టీ టూ రావటం. N R S government ayurvedic college Vijayawada విజయవాడలో సిక్స్టీ త్రీ రావటం జరిగింది. మరి సీట్స్ అయితే రావటం జరిగింది. మరి అందరికీ కంగ్రాచులేషన్. శ్రీ ఆది శివ సద్గురు ఆల్ సాహెబ్ శివార్యులు హోమియోపతి మెడికల్ కాలేజ్ గుంతకల్లు గుంతకల్లో ఫార్టీ టూ రావటం జరిగింది. ఇది కన్వీనర్ కోట, ఇది సీక్యూని ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలంటే రిపోర్టింగ్ చేయాల్సిన టైం మనం గుర్తుపెట్టుకొని twelfth December twelfth December by three P M by three P M లోపు అయితే ఎవ్రీబడి హ్యాస్ టు రిపోర్టు. అదేవిధంగా క్లాసెస్ అయితే నవంబర్ ఫస్ట్ నుంచి అయితే జరుగుతున్నాయి. మరి మరి ఆల్ the best చెప్తున్నాను. అదేవిధంగా మరి మరి ఏక్యూకి సంబంధించిన ఏక్యూ మేనేజ్మెంట్ కోటాకి కూడా సంబంధించిన విషయాలు కూడా హ్యాష్ స్టూడెంట్స్. ఇది మేనేజ్మెంట్ కోటాకి, ఆయుష్ అడ్మిషన్ మేనేజ్మెంట్ కోటాకి సంబంధించింది. వీళ్ళు కూడా ఈ మేనేజ్మెంట్ కోటాకి కూడా మరి డిసెంబర్ ట్వెల్త్ త్రీ పిఎం లోపు అయితే మరి జాయిన్ అవ్వాలి ప్రతి ఒక్కరికి. మరి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఏఎస్ఆర్ హోమియో కాలేజీ తాడేపల్లిగూడెంలో సీట్స్ అయితే రావ రావటం జరిగింది. ఇరవై మూడు మంది చేరారు. మరి కేకేసి హోమియోపతి మెడికల్ కాలేజీ దీనిలో థర్టీ సిక్స్ మెంబర్స్ జరుగుతుంది. Maharaj institute of homeo medical college దీనిలో ఫోర్టీన్ మెంబర్స్ రావడం అయితే జరిగింది. మరి శివసత్కూరు గుంతకల్లో అయితే త్రీ మరి గుంతకల్లో మరి ట్వంటీ ఎయిట్ సీట్స్ రావడం జరిగింది. మరి దీని కూడా శ్రీ అది మరి ఇది గుంతకల్లో ఇది సెవెన్ సీట్స్ రావడం జరిగింది. బిహెచ్ఎంసీ ఇది bams గుంతకల్లో రెండు ఉన్నాయి మనకి, bams ఉంది, బిహెచ్ఎంసి ఉంది. మరి వీళ్ళు కూడా ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, మీరు మీ యొక్క మరి యూనివర్సిటీ ఫీజు ఎనిమిది వేల ఆరు వందలు కట్టి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. Allot download your allotment order download your allotment ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకొని యూనివర్సిటీ ఫీజు కట్టి మీకు ప్రతి ఒక్కరికి ఎస్ఎంఎస్ వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ యొక్క మేనేజ్మెంట్ కోట ఆయుష్లో ఎవరికి వచ్చిందో మరి ఆయుర్వేద కానీ హోమియోపతి వాళ్ళందరికీ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఇవ్వటము జరుగుతుంది. మరి డిసెంబర్ ట్వెల్త్ మరి ఒకసారి December twelfth by three P M లోపు అయితే మీరు జ మీరు రిపోర్ట్ చేస్తే మీ సీటు మీకు ఉంటుంది, లేకపోతే నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళటం జరుగుతుంది. మరి ఆల్ the best student. మరి ఏఐక్యూ లిస్ట్ కూడా చూద్దాం. అదేవిధంగా ఏఐక్యూ లిస్ట్లో వీళ్ళు కూడా మరి December twelfth December twelfth December twelfth three P M లోపు అయితే మీరు వీళ్ళు జాయిన్ అవ్వాలి. మరి క్లాసెస్ అయితే ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినాయి. మరి ఏఎస్ఆర్ హోమియోపతి తాడేపల్లిగూడెంలో మరి పదిహేను సీట్లు ఏఎస్ఆర్ సీట్లు, మరి కేకేఎస్సి చిత్తూరులో మరి పలమనేరు పరమంగళం పరమ పదిహేను సీట్లు, మరి Maharaja institute of medical homeo medical college విజయనగరంలో పదిహేను సీట్లు రావటం జరిగింది. పదిహేను సీట్లు దీనిలో గుంతకల్లు ఆయుర్వేదులు అయితే గుంతకల్లో పదిహేను సీట్లు, మరి గుంతకల్లు హోమియోపతిలో పదిహేను సీట్లు. వీళ్ళు కూడా ఏంటంటే మరి ఎనిమిది వేల ఆరు వందలు కట్టి మరి యూనివర్సిటీ ఫీజు కట్టి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ ఎవరో అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరి డిసెంబర్ ట్వెల్త్ని December twelfth బై త్రీ పిఎం అయితే మరి జాయిన్ అవ్వండి రెస్పెక్టివ్ కాలేజీలో. లేకపోతే మీ సీట్స్ మీకు పోయి నెక్స్ట్ ఫేజ్లో రావటం జరుగుతుంది. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఇది మన ఛానల్లో ఇప్పుడు ఉన్నది. మరి అదేవిధంగా మరి మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. Thank you, bye.